Kuppam మండలం వెండిగానపల్లి బీసీ కాలనీలో ఉన్న ఓం శక్తి ఆలయంలో గురుశక్తి కృష్ణప్ప మరియు వేడి స్వాములు ఆధ్వర్యంలో మహిళా ఓం శక్తులు ఘనంగా పూజా కార్యక్రమాలు నిర్వహించారు. కార్యక్రమానికి PKM UDA chairman doctor Suresh Babu, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ సత్యేంద్ర శేఖర్, మాజీ ఎంపీపీ డాక్టర్ వెంకటేష్ పాల్గొన్నారు. ఓం శక్తి ఆలయంలో జరుపుకుంటున్న పూజలకు హాజరైన నాయకులకు ఘన ఆహ్వానించిన ఆలయ అర్చకులు ఓం శక్తి అమ్మవారికి వివిధ పుష్పాలతో అలంకరించి ఘనంగా పూజా కార్యక్రమాలు నిర్వహించిన ఆలయ ప్రధాన అర్చకులు అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చిన ఓం శక్తి మహిళా భక్తులకు ఘనంగా అన్నదాన కార్యక్రమాలు నిర్వహించిన అన్న తీర్థ ప్రసాదాలు అందజేశారు.
శక్తులందరికీ, వెండిగంపల్లిలో ఉన్న శక్తులందరికీ శిరస్సు వంచి మీ అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు చాలా మంచి కార్యక్రమం. దేవుణ్ణి వేడుకుంటూ దేవుణ్ణి దర్శించుకునే దానికి శక్తి దగ్గర మీరందరూ శక్తి అమ్మని దర్శించుకొని ఆమె ఆశీర్వాదాలు పొందేదానికి ఈరోజు బయలుదేరుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమంలో ఇంత పెద్ద ఎత్తున మహిళలు, యువకులు, పిల్లలు పార్టిసిపేట్ చేస్తున్నారంటే నిజంగా చాలా చాలా ఆనందంగా ఉంది. ఏ విధంగా అయితే అయ్యప్ప మాల ధరించి అబ్బాయిలు, మగవాళ్ళు ఎంతో దీక్షతో 40 రోజులు, 30 రోజులు, 15 రోజులు, 20 రోజులు దీక్షతో ఉంటూ ఇంకో పక్క కుటుంబాన్ని కూడా మీరు చూస్తూ ఉంటారు. అన్ని పనులు చేస్తారు, ఇంట్లో వంట చేస్తారు, పిల్లల్ని పెంచుతారు, పిల్లల్ని స్కూల్కి పంపిస్తారు, భర్తను చూసుకుంటూ అన్నీ చేస్తారు. చేస్తూనే దీక్ష బాగా కఠినంగా ఉంటూ మీరు అమ్మకు సేవ చేసుకుంటూ ఇన్ని రోజులు ఉండి ఈరోజు దర్శనానికి వెళ్తున్నారంటే అయ్యప్ప మాలధారుల కంటే కూడా మీరు ఎక్కువగా మిమ్మల్ని మనం అందరం కూడా అభినందించాలా. నిజంగా మీరు ఒక చాలా గొప్పగా చేస్తున్నారు. చాలా మీ అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. మీరు క్షేమంగా వెళ్ళి అన్ని గుళ్ళు చూసుకొని, అదొకటే పోతారు, ఇంకా చాలా గుళ్ళు వెళ్తారు, అన్ని గుళ్ళని చూసుకొని అందరి దేవుళ్ళని మీకోసమే కాకుండా కుప్పం వాళ్ళ గురించి కూడా మీరు అందరూ ప్రార్థించాలని, మంచి జరగాలని ప్రత్యేకంగా ఈ ఊరు నాయకులు మీకు ఎంతో చేస్తున్నారు. నారా చంద్రబాబు నాయుడు గారు, నారా భువనేశ్వరి గారు, లోకేష్ గారు మీకు ఎంతో చేస్తూ ఉన్నారు. వాళ్ళందరి యొక్క బాగు కోసం ఈరోజు వాళ్ళు సంతోషంగా ఉంటే మనమందరం సంతోషంగా ఉంటాం. అందువల్ల వాళ్ళ యొక్క ఆరోగ్యాలు కానీ, వాళ్ళ యొక్క ఐశ్వర్యం కానీ, వాళ్ళ యొక్క విజయాలు కానీ ఎల్లప్పుడూ అమ్మ ఆశీర్వాదంతో వాళ్ళు ఎప్పటికీ బాగుండాలని చెప్పి మీరు అందరూ కోరుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ వేడుకుంటూ, నాకు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనేందుకు అవకాశం ఇచ్చిన వెండుగంపల్లి నాయకులందరినీ పేరు పేరున మనస్ఫూర్తిగా వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీ అందరూ happy journey, all the best, thank you.